Welcome to S V N news. నా పేరు వనజ.
వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో బొత్స సత్యనారాయణ, బొత్స ఝాన్సీ గారి ప్రెస్ మీట్.
నిలబడుతుందని చెప్పేసి కూడా మరి మీ ద్వారా కూడా ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాను. నా అప్పీల్ని మీ ద్వారా ఓటు విలువైంది కాబట్టి సరి అయిన వారిని ఎన్నుకోమని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓటు హక్కు ప్రతి ఒక్కరూ వినియోగించుకోమని కూడా వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి మీ ద్వారా మరొక్కసారి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతూ, జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎవరైతే ఈరోజు అవకాశం కల్పించిన శాసనసభ్యుల్ని, ఎంపీ పరిధిలో, విశాఖ ఎంపీ పరిధిలో ఉన్న వారందరినీ మరి నన్ను అవకాశం మనమని చెప్పేసి మరొక్కసారి మీ ద్వారా పేరు పేరున అందరు కూడా మరి సవినయంగా మనవి చేసుకుంటున్నాను. మరి మీ మీరందరూ అనుమతిస్తే నాకు వేరే మరి వీళ్ళ ఇంకొంత టైమే ఉంది కాబట్టి ఇంకా ఉంటాయి కంటిన్యూషన్. మంత్రి గారితో మీరు క్వశ్చన్స్ వేసుకోండి, చక్కగా సమాధానాలు వస్తాయి కాబట్టి నన్ను మీరందరూ కూడా నన్ను పర్మిషన్ ఇస్తారని మా సోదరులందరికీ thanks, మీ అందరూ అవకాశం ఇచ్చినందుకు మా సోదరిమణులకి.
మళ్ళీ ఎన్నికలైన తర్వాత నా ఎన్నికలైన తర్వాత ఇచ్చుకోమన్నారు. అంటే బ్యాలెట్ వేసిన తర్వాత సరే, రాష్ట్ర ప్రజలకు వాస్తవాలు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు నీతి నిజాయితీ తెలుసు. ఈ మూడు రోజులు ఆపగలదు అంతే, పదిహేను పదహారు తారీఖు నుంచి ఆపలేరు కదా, ఆ లబ్ధిదారులకి వెళ్తుంది కదా, అప్పుడు నీ చేతిలో ఉండదు కదా. నీ పైశాచిక ఆనందం, నీ నీ రాక్షస మనస్తత్వం రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలందరికీ ఈ విషయం తెలిసింది కదా. చంద్రబాబు నాయుడు ప్రవృత్తి ఏంటో, అతని ఆలోచన విధానం ఏంటో, ఆయనకి పేదల పట్ల ఉన్న ఆయన విషయం ఏంటో తెలిసింది. అలాంటి వ్యక్తికి వచ్చి మళ్ళీ ఇప్పుడు ఎన్నికల్లో వచ్చి ఓట్లు అడుగుతారు, ఏం కర్మ, చాలా తప్పు ఈ కార్యక్రమం. అలాగే యువతరాంధ్ర ఆ భాష చూస్తే ఇంకా ఎందుకు ఇవన్నిటికీ కారణం ఏంటంటే నేను మేము అనుకుంటుంది ఆయన అసనం పెరిగిపోయింది, సహనం కోల్పోయింది. కారణం ఏంటి? ఎలాగ పార్టీ ఓడిపోద్ది, తుడిచిపెట్టుకుపోద్ది అనే కోపంలోనూ అనే బాధలోనూ ఆయన ప్రవర్తిస్తున్న తీరు ఇది. రాజకీయాల్లో గెలిపోవడం ఉంటే వెయిట్ చేయి చంద్రబాబు నాయుడు.
వెయిట్ చేయి, ఏం తప్పేముంది, ఇంకో ఐదు సంవత్సరాలు కదా వెయిట్ చేయి, అప్పుడు చూద్దాం. అప్పుడు మళ్ళీ మా పరిపాలన ఇప్పటికంటే బాగులేకపోతే అప్పుడు ఆలోచించుకో నువ్వు, నీకు ఛాన్స్ వస్తుంది ఎటు. ఎందుక ఆ స్థానం కోల్పోవడం, ఆ భాష మాట్లాడడం, నీ వ్యక్తిత్వాన్ని తగ్గించుకోవడం? నీకు ఇండివిజువల్గా అంటే వ్యక్తిత్వం ఉందో తెలియదు, కానీ నువ్వు పదవి చేస్తావు మాజీ ముఖ్యమంత్రిని, ఆ పదవికు నా ఔన్నత్యాన్ని తగ్గించుకోవడం తప్పు, తప్పించుకోవడం తప్పు. ఆ పక్కన ఇంకా వాళ్ళ పార్ట్నర్ ఆ సెలబ్రిటీ, ఓ ఇటు అటు అటు ఇటు అటు ఏంటి అటు ఇటు ఏంటి పద్ధతి? అన్నీ చూస్తే నేను నాకు ఇది ఒక్కడే ఇది ఇక్కడ గెలిపించి నన్ను అసెంబ్లీ పంపండి, వాళ్ళ తాలూకా అందరినీ కాదు అతను ఒక్కడే గెలిపించి పంపించమంటాడు ఆయన. ఆ కూటమిలో ఉన్న మూడో వాళ్ళు చూస్తే మాకు అసలు వీళ్ళు ఇచ్చిన కాగితం కానీ ఇచ్చిన మేనిఫెస్టో మాకు సంబంధం లేదు, మాది మాదే వాళ్ళది వాళ్ళదే అంటారు. ఈ రకంగా తయారయ్యి ఇంకా చాలా కామెంట్ చేశాడు. మీరు అడుగుతారని వెయిట్ చేస్తాను. మనోభావాలతో కలిసి ఉన్న మాతోనా, మాకు వాళ్ళకి కంపారిజనా చెప్పండి. సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి గారు వచ్చి ఏం చేశారు? ఆయన పార్టీ ఇన్ఛార్జి, that's all. నిన్నటి వరకు నేను నేను కూడా మూడు జిల్లాలకు ఉండేవాడిని. నాకు అవకాశం లేదు, నేను వెళ్ళలేను. అరకు అనంతగిరి నాకు ఎన్నికలు నాకు ఉన్నాయి, నా జిల్లాలు తిరగాలి ఎక్కువ ఉన్నది, వెళ్ళాను. అలాగే శ్రీకాకుళం వెళ్ళాను, అది కూడా సుబ్బ సుబ్బారెడ్డిని అటాచ్ చేయండి, తర్వాత చూసుకుందామని. తర్వాత అమర్నాథ్ని, చిరంజీవిని వాళ్ళని పెట్టాము, నాగిరెడ్డి నేను.
సార్, ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, ప్రధానమంత్రిని విమర్శించాలంటే బొత్సాకంత స్థాయి ఉంది, విమర్శించాలంటే డైరెక్ట్గా సీఎంఏ విమర్శించాలి అని చెప్పారు.
స్థాయి అంటే నా నన్ను తిరిగి కొడుతున్నాడండి. అదే స్థాయి అంటే స్థాయి సీఎం గారు విమర్శించాలి అంటే దే దేనికి స్థాయి? నేను నేను పదిహేను సంవత్సరాలు మంత్రిగా చేస్తున్నా, నా స్థాయి సరిపోలేదా? పదిహేను సంవత్సరాలు మంత్రిగా చేస్తున్నా నా స్థాయి, ఏయ్ బాబు ఏయ్ పదిహేను సంవత్సరాలు చేస్తున్నా నా స్థాయి సరిపోలేదు. ఓకే, మరి వాళ్ళ కొడుకు పెద్ద సొంట, చంద్రబాబు కొడుకు,
చంద్రబాబు నాయుడు కూడా.
చంద్రబాబు కొడుకు పెద్ద సొంట. మరి ఆయన వచ్చి ఏమీ కాకుండా ఒక ముఖ్యమంత్రి వచ్చి విమర్శిస్తున్నాడు.
ఆయనకేంటి అవగాహన ఉందని? నేను పదిహేను సంవత్సరాల మంత్రిని, ఒక ఉమ్మడి రాష్ట్రానికి వచ్చి ఒక జాతీయ పార్టీకి అధ్యక్షుడు చేశాను. నా స్థాయి సరిపోలేదు, ఆ స్థాయి సరిపోద్దా ముఖ్య ఒక ముఖ్యమంత్రిని మాట్లా ముఖ్యమంత్రిని మాట్లాడడానికి?